క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై దేవునికి ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం యాభై ఒకటో వచనము చదువుకుందాం. యెహోవా ఇశ్రాయేలీయులను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెను. అవును ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు ప్రియులారా. వారు పెట్టినటువంటి మొరను ఐగుప్తు బానిసత్వంలో నుంచి, ఫరో బానిసత్వంలో నుంచి, కఠిన దాసత్వంలో నుంచి విడిపించబడాలనే ఉద్దేశంతో వారు పెట్టినటువంటి మొరను దేవుడు ఆలకించి తన దాసుడైనటువంటి మోషేను లేవనెత్తి వారికి మరి నాయకుడిగా నిలబెట్టి ఆ విధంగా తన సహోదరుడైనటువంటి అహరోనును సహాయకుడిగా అందించి ఐగుప్తు దేశంలో నుంచి అనేక రకాలైనటువంటి తెగుళ్ళ చేత దేవుడు మరి మొత్తడం ద్వారా ఐగుప్తు రాజైనటువంటి ఫరో ఇస్రాయేల్ ప్రజలను బయటికి పంపించి వేయడం అనేది జరుగుతూ ఉంది ప్రియులారా. ఆ విధంగా ఇస్రాయేల్ ప్రజలు వారి వారి యొక్క సమూహంలో చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించాడు. అంటే బయటికి రప్పించాడు. అంటే దేని నుంచి బయటికి రప్పించాడు అంటే ఐగుప్తు దేశంలో నుండి బయటికి రప్పించాడు. ఈనాడు ఆత్మీయ ఇశ్రాయేలు ప్రజలైనటువంటి మనము మరి మనమందరం కూడా ఒకప్పుడు పాపపు బానిసత్వంలో నలిగిపోయి ఉన్నటువంటి వారంగా ఉన్నాం. విసుగుదల చెందినటువంటి వారంగా ఉన్నాం. ఏం చేయలేనటువంటి పరిస్థితులలో ఉన్నాం. దిక్కు చేయలేని పరిస్థితులలో ఉండినాం. అయితే మరి దేవుణ్ణి మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నాం. దేవుణ్ణి ఎప్పుడు కూడా వెతకనటువంటి స్థితిలో ఉన్నాం. పాపంలో జీవిస్తూ ఉన్నాం. పాపమనే ఐగుప్తులో ఉండిన వారం. ఆ ఐగుప్తులో నుంచి, పాపపు ఐగుప్తులో నుంచి మనల్ని దేవుడు వెలుపలికి రప్పించాడు ప్రియులారా. కాబట్టి పాపం నుంచి విడిపించబడినటువంటి మరి ఆత్మీయ ఇశ్రాయేలు ప్రజలైనటువంటి మనమందరం కూడా దేవుని కృప కొరకు మనం కనిపెట్టుకుంటూ ఆయనను ఆశ్రయిస్తూ, ఆయన ఎందు ఆనందిస్తూ, మరి ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ, ఆయన కొరకు జీవిస్తూ ఆయన రాజ్యాన్ని కట్టేవారుగా మనము మార్చబడాలి ప్రియులారా. ఆయన యొక్క ఆజ్ఞల మార్గంలో నడుచుకోవాలి. ఆయన చెప్పినటువంటి పనులను చేసేవారుగా మనము ఉండాలి. ఆయన ప్రణాళికల ప్రకారంగా మనం జీవించబద్దులమై ఉంటున్నాం ప్రియులారా. మరి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు సహాయం చేస్తారు, కృప చూపిస్తారు, నడిపిస్తారు. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నైనా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు, చాలిన దేవుడవు, ప్రేమ కరుణ వాత్సల్యత గల దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడవు నైనా.
కృపతో నింపి నడిపించి బలపరచండి. ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. ఎగ్జామ్స్ రాస్తున్న రాయబోతున్నటువంటి యవన బిడ్డలనైనా tenth, inter, degree, P G, B E D నైనా మరి ఎంట్రన్స్లు ఆయా విధంగా మరి తండ్రి మరి రెగ్యులర్ మెయిన్ ఎగ్జామ్స్ నైనా రాయబోతున్నారు, పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. నైనా మరి తండ్రి సహాయం దయచేయండి. రాసిన ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణత దయచేసి నేను మంచి మార్కులతో పాస్ కావటకు సాయం దయచేయండి. నేను ప్రతి ఒక్కరికి కృపాక్షేమం దయచేయండి. మీ నామాన్ని కనపరిచే వారినిగా తయారు చేయండి. పాపపు బానిసత్వం నుంచి విడిపించండి. యవన కుమారులను కుమార్తెలను దర్శించండి, తాకండి నైనా, మీరు ముట్టండి నైనా, సాయం దయచేయండి. మంచి ఆరోగ్యంతో ఎగ్జామ్స్ రాయగలటకు సాయం దయచేయండి. యవన కాలంలో కాడిమైట నరునికి మేలని సెలవిస్తున్నావు కాబట్టి యవన కుమారులను కుమార్తెలను దర్శించండి, తాకండి, సహాయం దయచేయండి. వృద్ధులను పెద్దలను దీవించండి, నీ కృపతో నింపండి, మీ చిత్తం నెరవేర్చండి, మీ సహాయం దయచేయండి. అలాగే ఇంకా తండ్రి ఆయా విధమైనటువంటి అవసరాలు అక్కర్లు ప్రత్యేక నీడ్స్ కలిగినటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మీ చిత్తం నెరవేర్చండి తండ్రి. నేను మరి తండ్రి ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. మరి ఐసీయూలో ఉన్నటువంటి మా ప్రియులను నేను జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే హాస్పిటల్లో బాధపడుతున్నారో వారందరినీ కూడా వెంటనే విడిపించుకొని ఇంటికి తీసుకురమ్మని, క్షేమంగా ఇంటికి తెమ్మని ప్రార్థన చేస్తున్నాను. సహాయం దయచేయి ప్రభా. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా. కనికరంగా కార్యం జరిగించండి తండ్రి. వివాహ దినాలు, పుట్టిన దినాలను ఈ దినం జరుపుకుంటున్నటువంటి వారందరినీ కూడా ఆశీర్వదించి దీవించి బ్లెస్ చేయండి తండ్రి. మీ చిత్తం నెరవేర్చే వారినిగా తయారు చేయండి. మీ రాజ్యాన్ని కట్టేవారినిగా తయారు చేయండి. మీ కొరకు జీవించే వారినిగా తయారు చేయండి. మీ పని చేసేవారినిగా తయారు చేయండి తండ్రి. సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు చేయనట్లుగా తండ్రి వారి మనోనేత్రాలు వెలిగింప చేయండి తండ్రి. మీరే తండ్రి బలపరచండి. అలాగే వృద్ధులు పెద్దలు దీవించి మంచి ఆరోగ్యంతో, క్షేమంతో, నెమ్మదితో, సంతోష సమాధానాలతో నింపండి తండ్రి. తండ్రి మరి చిన్న బిడ్డలను కూడా ఆశీర్వదించి దీవించండి. వారు రాసే ఎగ్జామ్స్లో కూడా తోడై నడిపించండి. అలాగే తండ్రి నైనా మరి మా కొరకు ప్రార్థన చేయమని, ప్రత్యేకంగా ప్రార్థన చేయమని, అత్యధికంగా ప్రార్థన చేయమని, పట్టుదలగా ప్రార్థన చేయమని, గట్టిగా ప్రార్థన చేయమని అడిగిన వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారందరూ కూడా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోవడానికి సాయం దయచేయండి. వాళ్ళందరూ కూడా వారి సమస్య కొరకు నైనా ఏడ్చి పట్టుదలతో ప్రార్థన చేయటకు సాయం దయచేయండి. నైనా మరి తండ్రి కనికరం చూపించండి, మీ కార్యం జరిగించండి. నైనా నైనా వారందరి యొక్క మనవులు ఆలకించండి, జవాబు దయచేయండి. త్వరితగతిన తండ్రి వారికి జవాబులు దయచేయుదురని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, శోధనతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో నైనా మరి బాధపడుతున్నారో, నైనా వ్యాధులతో నలిగిపోతున్నారో వారందరినీ కూడా విడిపించండి, విడిపించండి, విడిపించండి. దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్నటువంటి వారిని తెలియకుండానైనా మరి చేస్తున్నటువంటి సాతాను యొక్క నష్టాలన్నింటినీ కూడా యేసునామానికి అప్పగిస్తున్నాం. రెండింతలని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. సాతాను యేసునామములో విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, కృప కలుగును గాక, మీ కార్యాలు జరుగును గాక. యేసునామములో విడుదల కలుగును గాక. సహాయం దయచేయండి. నేను అపవాది శక్తుల నుంచి విడుదల, అనారోగ్యం తెచ్చిన సాతాను శక్తులన్నీ కాలిపోవాలి యేసునామములో.
విడుదల కలుగును గాక యేసునామములో. కృపతో నింపండి నైనా, నడిపించండి, బలపరిచి భద్రపరచండి. మీ యొక్క ప్రియులను నైనా స్వస్థత చేకూర్చి నైనా క్షేమం అనుగ్రహించుదురని ప్రార్థిస్తున్నా. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు దయచేయండి. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి. సంతోషం లేని సంతోషం దయచేయండి. సమాధానం లేని సమాధానం దయచేయండి. కృప లేని వారికి కృప దయచేయండి తండ్రి. ఆహారం లేని వారికి ఆహారం దయచేయండి తండ్రి. నేను భిక్షగాళ్లకు ఆహారం పెట్టేవారిని లేపండి తండ్రి. సహాయం దయచేసి నడిపించుదురని ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి తండ్రి. నేను మరి బీదలను కనికరించే వారిని లేవనెత్తండి. ఆ విధంగా తండ్రి నైనా మరి నిజమైనటువంటి భక్తి కలిగి జీవించటకు సాయం తెచ్చి, నిజమైన ఉపవాసం కలిగి జీవించటకు సాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాన్ని ఆరోపించుకుంటూ అయినా సఖ్యమైతే సమస్త మనుషులతో నైనా సమాధానంగా ఉండే క్రైస్తవ బిడ్డలు లేపుదురని నైనా మరి మీ నామం మహింపరచబడిన రీతిగా తము తాము తగ్గించుకొని తండ్రి తమ మార్గమును చెడు మార్గమును వదిలిపెట్టి జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. God bless you all abundantly. Thank you for watching.